ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము మొదటి స్కందము ఆరు ఏడు ఎనిమిది అధ్యాయాలు. మొత్తం మొదటి స్కందంలోని ఎనిమిదవ భాగం మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము. ఈ ఎనిమిదవ భాగంలో త్రివిధ సాహిత్యములను త్రివిధ శృతులను పరిశీలన చేస్తూ పురాణముల శ్రేష్టత్వాన్ని ప్రతిపాదించటము, మధుకైటభులకు దేవి వరమునివ్వటము, విష్ణు భగవానుడు యోగ నిద్రాధీనుడగుటము, బ్రహ్మదేవుడు దేవిని స్తుతించటము, భగవంతుడగు విష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొనటము మనం తెలుసుకుంటాము. ఋషులు ఇలా అడుగుతున్నారు: సౌమ్యుడా, సర్వత్రా జలమే జలమున్నప్పుడు మధుకైటభులతోటి భగవంతుడగు విష్ణువు యుద్ధము చేస్తూ ఉన్నాడు. ఐదు వేల సంవత్సరాల వరకు యుద్ధం జరుగుతూ ఉన్నదని మీ ముఖారవిందము నుండి మేము విని ఉన్నాము. మిగుల పరాక్రమవంతులు, ఎవ్వరితోనూ ఓటమి ఎరుగని వారు, దేవతలతో కూడా అపజయము చవి చూడని వారు ఆ దానవులు ఏ కారణమున జలమునందు ఎట్లా ఉత్పన్నులయ్యారు? వారెందుకు జన్మించారు? ఏ కారణమున భగవంతుడు వారి జీవనలీలను సమాప్తము చేశాడు? ఇది మేము వినాలనుకుంటున్నాము. మాకు సవిస్తరంగా చెప్పండి. ఈ ప్రసంగము ఎంతో విలక్షణమైంది. మీరు ప్రసిద్ధులైన వక్తలు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఐదు ఇంద్రియములలో కన్నులు, చెవులు అన్నింటికంటే ఎక్కువ శుభప్రదమైనవని చెప్తారు. వినటం వలన వస్తు పరిజ్ఞానము కలుగుతుంది. భాగ్యశాలి, వినుట ఎందు కూడా సాత్విక, రాజస, తామసములనే మూడు పద్ధతులున్నాయి. విజ్ఞులు ఆ విషయంలో వాస్తవిక పరిశీలన చేశారు. వేద శాస్త్రాదుల శ్రవణము సాత్వికమని, సాహిత్యమును వినటము రాజసమని, యుద్ధ సంబంధమైన ఇతర దోషములను వ్యక్తం చేయు విషయములను వినుట తామసమని చెప్పారు. ప్రకాండ విద్వాంసులు సాత్విక శ్రవణములను కూడా ఉత్తమ, మధ్యమ, నికృష్టములను మూడు భేదాలుగా చెప్పారు. మోక్షమునొసిగే శ్రవణము ఉత్తమమని, స్వర్గమునిచ్చేది మధ్యమమని, భోగములనిచ్చేది అధమమని చెప్పారు. అలాంటి వినటం కూడా ఈ విధంగా మూడు రకాలున్నాయని చెప్పారు. విద్వాంసులు నిర్ణయించగా ఈ విషయం స్పష్టమైంది. సాహిత్యంలో కూడా మూడు విధాలుగా విభజించబడ్డాయి. నాయిక శృంగార వర్ణనము కలది ఉత్తమమని, వేశ్య శృంగార వర్ణనము సంబంధించింది మధ్యమమని, పరస్త్రీ శృంగార వర్ణన చేసే సాహిత్యము అధమమని వర్ణించబడ్డాయి. తామస శ్రవణమునందు కూడా మూడు భేదాలున్నాయి. ఆకతాయిలతో చేసే యుద్ధ ప్రసంగమును వినుట ఉత్తమమని శాస్త్ర పరిశోధకులకు పండితులు చెప్పారు. వైరము కలిగిన తరువాత శత్రువులతో ప్రారంభమయ్యే యుద్ధము ఉదాహరణకు పాండవులతో జరిగిన యుద్ధము మధ్యమమని అంటారు. కారణము లేకుండా వివాదములను సృష్టించుకొని పోట్లాడుకునే ప్రసంగము అధమము. అందువల్ల మహానుభావ, పురాణ శ్రవణము అన్నింటికంటే శ్రేష్టమైంది. ఈ పావన ప్రసంగమును వినటం వల్ల బుద్ధి వృద్ధి చెందుతుంది, పాపతాపాలు శాశ్వతంగా నశిస్తాయి. కాబట్టి మహామతి, ఇప్పుడు ఆ పురాణ విషయ పవిత్రగాథను దయచేసి వినిపించండి. సూత మహర్షి ఆ ఋషులతో ఇలా చెప్తున్నాడు, శౌనకాది మునులతో: మహానుభావులారా, మీ హృదయములలో ఈ ప్రసంగము వినాలనే కోరిక జాగృతమైంది. నేను కూడా చెప్పటానికి ఆసక్తుడనై ఉన్నాను. దీనివల్ల నేనును మీరందరూ జగత్తునందు కృతార్థులమవుతాము. ఇది ప్రాచీన సమయమునందలి విషయము. మూడు లోకములు జలమున మునిగి ఉన్నాయి. కేవలము విష్ణు భగవానుడు శేషశయ్య మీద నిద్రించి ఉన్నాడు. ఆ స్వామి చెవియందలి మైల నుండి మధుకైటభులు అను నామములు కల ఇరువురు దానవులు ఉదయించారు. సమయానుసారముగా ఆ సముద్రము నుండే ప్రతాపవంతులైన ఆ దైత్యులు యువకులయ్యారు. ఇటు అటు వెళుతూ ఆడుకుంటున్నారు. ఒకనాడు స్థూలకాయులైన దానవులు సముద్రమున ఆడుతున్నారు. ఇంతలోనే ఇరువురు సోదరులకి కారణము లేకుండా కార్యము జరుగుట అసంభవమని మనస్సులో ఆలోచన కలిగింది. అన్ని చోట్ల కూడా ఈ నియమమే వర్తిస్తుంది. ఆధారము లేకుండా అధేయము ఏ విధంగానూ నిలువజాలదు. అధేయ ఆధారభావము సర్వదా సిద్ధమయ్యే ఉంటుందని మాకు తోస్తున్నది. ఈ సుఖప్రదమైన అగాధ జలము దేని ఆధారం చేసుకొని నిలిచి ఉన్నది? ఎవరు ఎందుకు దీనిని ఉత్పన్నం చేశారు? ఈ జలములోనికి మేమెట్లా వచ్చాము? మేమెందుకు జన్మించాము? మాకు జన్మనిచ్చిన వారెవరు? తండ్రి ఎవరు? ఇలాంటి ప్రశ్నలు వాళ్ళ మనసుల్లో ఉదయించాయి. మేము ఈ విషయాన్ని తప్పక తెలుసుకోవాలి అని వారు నిర్ణయించుకున్నారు. ఇంకా సూత మహర్షి ఇలా చెప్తున్నాడు. ఈ పరిస్థితిని తెలుసుకోవడానికి ఎట్లాంటి ప్రయత్నములు చేసినప్పటికీ మధుకైటభులు ఒక నిర్ణయానికి రాలేకపోయారు. ఆ సమయంలో మధువు తన సోదరుడైన కైటభుని దగ్గరనే ఉన్నాడు. అతనితో ఇట్లు చెప్పటం ప్రారంభించాడు. కైటభుడు చెప్తున్నాడు, సోదరా మధు, ఈ జలమునందు మన ఉనికిని స్థిరపరిచేది కేవలము భగవతీ శక్తియే. ఆమె అపార బలము కలది. ఆ శక్తి ఎప్పుడు కూడా నశించేది కాదు. ఈ కార్యమునకు కారణము ఆ దేవేనని నాకు అనిపిస్తున్నది. ఆమెయే ఈ విస్తృత జలాన్ని సృష్టించింది. ఆమె ఆధారము వలననే ఈ జలము నిలిచి ఉన్నది. ఆ దేవియే పరమ ఆరాధ్యురాలు, శక్తి స్వరూపిణి, మన జన్మకు కారణభూతమైనది. ఈ విధంగా వాస్తవిక రహస్యము తెలుసుకోవడానికి మధుకైటభుల మనస్సు ఊగిసలాడుతూ ఉన్నది. ఇంకా బుద్ధి ఏ నిర్ణయానికి రాలేకపోయింది. ఇంతలో ఆకాశము నుండి ప్రతిధ్వనిస్తూ సుందరమైన వాగ్బీజము వినిపించింది. అది విని వారిరువురు కూడా దానిని అభ్యాసం చేయడమందు నిమగ్నులయ్యారు. మెరుపు మెరిసినట్లు అప్పుడు వాగ్బీజము యొక్క ఆకారము ఆకాశం నందు ప్రకాశించింది. ఇదే మంత్రము, ఇందుకు సందేహించవలసిన అవసరం లేదు అని వాళ్ళు ఆలోచించారు. ధ్యానమగ్ధులైన వారికి సగుణ మంత్రపు ఆభాసము ప్రాప్తించింది. అప్పటి నుండి వారు అదే మంత్రాన్ని ధ్యానించి జపించుటయందు లగ్నమయ్యారు. అన్నపానీయాలు వదిలిపెట్టారు. మనస్సును ఇంద్రియములను జయించారు. ఇట్లా ఒక వెయ్యి సంవత్సరాలు వాళ్ళు కఠినమైన తపస్సు చేశారు. ఆ పరమ ఆరాధ్యమైన శక్తి మధుకైటభుల ఎడల ప్రసన్నురాలైంది. ఆ సమయంలో వారు నిశ్చింతులై తపమాచరిస్తూ ఉన్నారు. వారి స్థితిని చూసి శక్తి యొక్క మనస్సు దయతో నిండిపోయింది. అందువల్ల ఆకాశవాణి ఇట్లా పలికింది: దైత్యులారా, మీ తపస్సు చేత నేను ప్రసన్నురాలయ్యాను. వరమును అడగండి, మీరు కోరిన వాటిని ఇస్తాను అన్నది. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఈ విధంగా ఆకాశవాణిని విన్న తర్వాత మధుకైటభులు ఇట్లా అంటున్నారు: చక్కటి వ్రతములను పాలించు దేవి, మాకు స్వేచ్ఛా మరణమును అనే వరాన్ని వసగి మమ్మల్ని అనుగ్రహించండి. ఆకాశవాణి ఇలా పలుకుతున్నది: దైత్యులారా, నా కృప వలన మీరు కోరినప్పుడే మీకు మృత్యువు కలుగుతుంది. ఇది నిశ్చితము. దేవదానవులెవ్వరి చేత కూడా మీ ఇరువురు సోదరులు పరాజితులు కారు. సూతుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. దేవి ఈ విధంగా వరాలను ప్రసాదించంగానే మధుకైటభులు ఎంతో అభిమానాలను పెంచుకున్నారు. ఇప్పుడు వాళ్ళు సముద్రమునందలి జల చరజీవులతో క్రీడింపసాగారు. ద్విజవరులారా, కొంతకాలము గడిచిన తర్వాత ఒక దినమున అనాయాసముగానే ప్రజాపతి అయిన బ్రహ్మదేవుని మీద వారి దృష్టి పడింది. బ్రహ్మ కమలాసనమున విరాజమానుడై ఉన్నాడు. మధుకైటభులు అపార బల సంపన్నులు. బ్రహ్మను చూసి వారికి అంతులేని ఆనందం కలిగింది. యుద్ధము చేసే కోరికను వ్యక్తం చేసి వారు పితామహునితో ఇట్లు పలికారు: సువ్రత, నీవు మాతో యుద్ధం చెయ్యి. యుద్ధం చేయు కోరిక లేకపోతే ఈ క్షణమున నీవు ఇక్కడ నుండి నీ ఇష్టమైన చోటికి వెళ్ళిపో. నీవు శక్తిహీనుడవైనచో ఈ ఉత్తమ ఆసనమును అధిష్ఠించటానికి అధికారం ఎక్కడి నుంచి వస్తుంది? మధుకైటభుల మాటలు విని బ్రహ్మకు ఎంతో మనస్తాపం కలిగింది. ఆయన సమయమంతా తపస్సునందే గడిపారు. అందువల్ల అత్యంత శూరవీరులగు మధుకైటభులను చూసి నేనిప్పుడేమి చెయ్యాలి అని పితామహుడు చింతించసాగాడు. ఆయన మనస్సులో ఆలోచనలు తరంగితములగుతున్నాయి. తాను ఏ నిశ్చయానికి రాలేకపోయాడు.
మధుకైటభుల గురించి ఇంకా తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.